ఓం శ్రీ మహాగణపతయే నమః. జై శ్రీమన్నారాయణ. పూర్వం మహిజిత్ అనే రాజుకి సంతానం కలగలేదంట. చాలామందిని అతను అడిగిన తర్వాత శ్రావణ మాసం శుద్ధ ఏకాదశి రోజున వ్రతం చేశాడంట ఆయన. ఆ తర్వాత అతనికి పుత్రుడు జన్మించాడంట. అప్పటి నుంచి శ్రావణ శుద్ధ మొదటి ఏకాదశిని పుత్రత ఏకాదశి అంటారు. సంతానం లేని వాళ్ళు సంతానం కలగడానికి, పుత్రులు లేని వాళ్ళు పుత్రులు జన్మించడానికి ఇద్దరు దంపతులు కలిసి ఈ పుత్రత ఏకాదశి రోజున వ్రతం చేయడం వలన సంతానం పుత్రులు జన్మిస్తారు. ఒక్క సంవత్సరం పాటు చేయాలి ఈ వ్రతం. సంతానం తప్పక కలుగుతుంది, పుత్రుడే జన్మిస్తారు. జన్మించిన సంతానం పుత్రులకు ఆరోగ్యం బాగాలేనప్పుడు, ఆరోగ్యం ఏదైనా మేజర్ ప్రాబ్లం ఉంటే హాస్పిటల్కు తిరిగినా కానీ బాగుపడలేదు అనుకునే పరిస్థితిలో ఈ పుత్రత ఏకాదశి రోజున వ్రతం ఒక సంవత్సరం పాటు తల్లి చేయాలి. పుత్రుడు దీర్ఘ ఆరోగ్యవంతుడు అవుతాడు. శ్రావణం పుత్రత ఏకాదశి వ్రతం ఈ విధంగా చేయాలి. ఈ ఏకాదశి నామంలోనే ఉంది పుత్రత ఏకాదశి అని. ఈ వ్రతం శ్రావణ మాసం శుక్లపక్ష శుద్ధ ఏకాదశి పుత్రత ఏకాదశి అని పిలుస్తారు. ప్రతి నెలలో రెండు ఏకాదశులు వస్తాయి. పదిహేను రోజులకు ఒక్కసారి ఏకాదశి వస్తుంది. అమావాస్యకు ముందు ఒక ఏకాదశి, పౌర్ణమికి ముందు ఒక ఏకాదశి వస్తుంది. సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. వ్రతం చేసిన మొదటి ఏకాదశి మళ్ళీ సంవత్సరం వచ్చే వరకు ఇరవై ఐదు ఏకాదశుల వ్రతం చెయ్యాలి. ఈ ఇరవై ఐదు ఏకాదశులు సంవత్సరం వ్రతం చేసి ఇరవై ఐదు మంది బ్రాహ్మణుల దంపతులకు భోజనాలు పెట్టాలి. భోజనాలు పెట్టడం వీలు కాకపోతే గుడిలోనే భోజనాలు వండించి బ్రాహ్మణులకు పెట్టాలి. ఎంతమంది బ్రాహ్మణులకు వీలైతే అంతమంది బ్రాహ్మణులకు భోజనాలు పెట్టాలి. వ్రతం అప్పుడే పూర్తవుతుంది. ఇలాంటి పుత్రత ఏకాదశి పుష్యమాసంలో కూడా ఒకటి వస్తుంది. ఈ శ్రావణ మాసంలో చేయడం వీలు కాని వాళ్ళు పుష్యమాసంలో కూడా మొదలు పెట్టుకోవచ్చు ఈ వ్రతం. శ్రావణ మాసంలో ఈ వ్రతం చేసిన వాళ్ళు మళ్ళీ శ్రావణ మాసం వచ్చే వరకు చేయాలి. పుష్యమాసంలో మొదలుపెట్టిన వాళ్ళు మళ్ళీ పుష్యమాసం వచ్చే వరకు చేయాలి ఈ వ్రతం. ఏకాదశి వ్రతం చేసేవాళ్ళు మళ్ళీ వచ్చే ఏకాదశి ఎప్పుడు వస్తుందా ముందే చూసి ఉంచుకోవాలి. క్యాలెండర్లో కరెక్టు లేకపోతే భక్తి టీవీ ఛానల్లో చూసుకొని ఆ విధంగా ఏకాదశి వ్రతం చేసుకోవాలి. ఎప్పుడైనా ఏ తిథి అయినా సూర్యోదయం తర్వాత ఉన్న నక్షత్రమే ఆ రోజు అదే తిథిని అంటారు. కాబట్టి సూర్యోదయం తర్వాత ఏకాదశి గడియలు తిథి ఉంటేనే ఏకాదశి అని పాటించాలి.
పుత్రద ఏకాదశి ఈసారి శ్రావణ మాసం ఆగస్టు మూడవ తారీఖున గురువారం రోజున వస్తుంది. పుత్రద ఏకాదశి వ్రతం మొదలుపెట్టే ఒక రోజు ముందు దశమి వస్తుంది. దశమి వస్తుంది అనగా ఒక రోజు ముందే ఇంటిని శుభ్రపరచుకొని బెడ్షీట్లు పిండుకోవాలి. దశమి రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి మడిబట్టలు కట్టుకొని ఇంటి కడపలను కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యం పిండితో కడపలను అలంకరించి ఇంటి ముందున ముగ్గులు వేసి సూర్యనారాయణునికి రాగి చెంబుతో నీళ్లు పోసి నమస్కరించుకోవాలి. తులసి కోటలో నీళ్లు పోసి గంధం, పసుపు, కుంకుమతో తులసి కోటను అలంకరించి నమస్కరించుకోవాలి. పూజా గదిలో పొద్దున సాయంత్రం రోజులాగే దీపాలు వెలిగించి ఏదైనా ప్రసాదం పెట్టి నమస్కరించుకోవాలి. దేవుడి ముందు నిల్చొని కళ్ళు మూసుకొని ఈరోజు దశమి, ఈ రోజు నుంచే నేను పుత్రద ఏకాదశి వ్రతం చేస్తున్నాను, విఘ్నేశ్వర లక్ష్మీనారాయణ అని జై శ్రీమన్నారాయణ అనే నామస్మరణ చేస్తూ సంకల్పం చెప్పుకోవాలి. దశమి రోజున మధ్యాహ్నం భోజనం చెయ్యాలి. సాయంత్రం రొట్టెలు అన్నం మానేయాలి. ఏదైనా టిఫినే చేయాలి. ప్రతి దశమి రోజు నుంచి ద్వాదశి వరకు మూడు రోజులు ఉల్లిపాయలు ఎల్లిపాయలు తినకూడదు. మరునాడు ఏకాదశి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటిని శుభ్రపరచుకొని తలస్నానం చేయాలి. చెయ్యగలిగితే చల్లటి నీళ్ళతో తలస్నానం చేయాలి. మడి బట్టలు ధరించాలి. నుదుటికి గంధం కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. సూర్యనారాయణునికి రాగి చెంబుతో నీళ్లు పోసి నమస్కరించుకోవాలి. వీలైతే తులసి దగ్గర బియ్యం పిండితో శంకు చక్రాలు వెయ్యాలి. తులసి కోటలో నీళ్లు పోయాలి. పూజా గదిలో ఫోటోలు కానీ విగ్రహాలు కానీ మొత్తం కడిగి పూజించే అవకాశం ఉంటే మొత్తం విగ్రహాలను పూజించాలి. అన్నిటినీ పూజించడం వీలు కాకపోతే ఒక విఘ్నేశ్వరుణ్ణి, శివుణ్ణి, శ్రీమన్నారాయణుణ్ణి, లక్ష్మీదేవి ఫోటోలు కానీ విగ్రహాలు కానీ కడిగి పూజించాలి. వీలైతే ఆవు పాలతో అభిషేకం కూడా చేయవచ్చు. వీలు కాకపోతే పర్వాలేదు. శుభ్రమైన నీళ్ళతో విగ్రహాలను కానీ ఫోటోలను కానీ కడిగి తూడ్చి శివలింగంకు గంధం పెట్టాలి. కుంకుమ పెట్టకూడదు. శివుడికి కుంకుమ పెట్టడం వలన శివుడు కోపవంతుడవుతాడని ఆలయాలలో కూడా శివుడికి కుంకుమ పెట్టరు, కేవలం గంధం మాత్రమే పెడతారు. విఘ్నేశ్వరునికి, లక్ష్మీనారాయణ విగ్రహాలకు గంధం గంధం పెట్టి, కుంకుమ పెట్టి, పసుపు పెట్టి పత్తి వస్త్రాలు వెయ్యాలి. ఆవు నెయ్యితో అటు ఇటు దీపాలు వెలిగించాలి, అగరబత్తులు వెలిగించాలి. చేతితో విఘ్నేశ్వరునికి, లక్ష్మీనారాయణులకు దీపాలు ధూపాలు చూయించాలి. ఉద్దర్నిలో నీళ్లు, ఖాళీ ప్లేటు, కూర్చోవడానికి సాప ఆసనం వేసుకొని కూర్చోవాలి. ముందుగా మీరు బొట్టు పెట్టుకోవాలి, చేతికి కంకణం కట్టుకోవాలి. పట్టు వదలక వ్రతం చేస్తాను అని కంకణం కట్టుకోవాలి. ఆ తర్వాత ఆచమనం చేసుకోవాలి. చేతిలో అక్షంతలు తీసుకొని మీ గోత్రనామాలు చెప్పుకొని ఉద్దర్నితో నీళ్లు చేతిలో పోసుకొని ప్లేట్లోకి వదలాలి. మళ్ళీ చేతిలో మూడు సార్లు నీళ్లు పోసుకొని తాగాలి. చేయిని పెదాలకు తాకకుండా, ఎంగిలి కాకుండా కొద్దిగా దూరం నుంచి నీళ్లు తాగాలి. ఈ మూడు నామాలు చెప్పుకుంటూ నీళ్లు తాగాలి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అంటూ నీళ్లు తాగాలి. నాలుగోసారి మళ్ళీ చేతిలో నీళ్లు పోసుకొని ప్లేట్లోకి వదలాలి. ఓం గోవిందాయ నమః అని చేతిలో నీళ్లు ప్లేట్లోకి వదిలితే ఆచమనం పూర్తయినట్లు. తర్వాత సంకల్పం చెప్పుకోవాలి. చేతులు జోడించి కళ్ళు మూసుకొని సంకల్పం చేసుకోవాలి. సంవత్సరం పేరు, మీరు పూజ చేసే వారం తిథి పేరు, మీ గోత్రనామాల పేరు, మీ పిల్లల పేర్లు, మీ పెద్దల పేర్లు చెప్పుకోవాలి. తర్వాత నవగ్రహాలను ప్రార్థించాలి, గణపతిని ప్రార్థించాలి, వ్రతం పేరు చెప్పుకోవాలి, మీరు పూజించే దేవతల పేర్లు చెప్పుకోవాలి. పుత్రత ఏకాదశి వ్రతం ఒక సంవత్సరం పాటు చేస్తున్నాను, నిర్విఘ్నంగా జరగాలని, నా కోరిక నెరవేరాలని సంకల్పం చేసుకోవాలి దేవుడి ముందు. తర్వాత కళ్ళు తెరిస్తే మీ సంకల్పం పూర్తయినట్టు. మీకు ఏది గుర్తుకొస్తే అది కూడా చెప్పుకోవచ్చు, ఇవన్నీ చెప్పడం గుర్తు లేకపోతే. తర్వాత ముందుగా విఘ్నేశ్వరుని పూజ చేయాలి. విఘ్నేశ్వరునికి ఏదైనా నైవేద్యానికి ఫలము కానీ బెల్లం కానీ పెట్టి నైవేద్యం నీళ్ళతో నివేదన చెయ్యాలి. అక్షంతలు వేసి విఘ్నేశ్వరుని వేడుకోవాలి. ఏకాదశి వ్రతం నిర్విఘ్నంగా జరగాలని విఘ్నేశ్వరుని కోరుకున్న తర్వాత లక్ష్మీనారాయణులను పూజించాలి. పువ్వులు తులసి దళాలతో పూజించాలి. తులసి దళం ఒక్కటైనా విష్ణుమూర్తికి సమర్పించుకోవాలి. అష్టోత్తర నామాలు చదివి అక్షంతలు వెయ్యాలి. విష్ణు సహస్రనామాలు, లలిత సహస్రనామాలు చదవాలి లేదా వినాలి. విష్ణు అష్టోత్తరనామం చదువుతూ అక్షంతలు వెయ్యాలి. ఇవన్నీ చదవడము వినడం వీలు కుదరకపోతే ఓం నమో నారాయణాయ అని అష్టాక్షరి మంత్రం చదువుతూ కూడా మీరు అక్షంతలు వేయవచ్చు. తర్వాత సంతాన గోపాల స్వామి మంత్రాన్ని చదువుకోవాలి. సంతానం కలగడానికి ఈ వ్రతం చేసే దంపతులు తప్పనిసరిగా ఈ మంత్రం చదువుకోవాలి. దేవకీ సుత గోవింద వాసుదేవా జగత్పతే దేహి మే తనయాం కృష్ణ త్వామహం శరణం గతః. ఈ మంత్రం సంతాన గోపాల స్వామి మంత్రం. ఏకాదశి రోజున ఏవైనా పండ్లు, ఆవు పాలు కాగబెట్టినవి మహాగణపతికి లక్ష్మీనారాయణులకు ముందుంచి మడి నీళ్ళతో చుట్టూ నీళ్లు తిప్పి మూడుసార్లు చేతితో చూయిస్తూ నివేదన చెయ్యాలి. అర నిమిషం కళ్ళు మూసుకొని నమస్కరించుకోవాలి. నారాయణ నామస్మరణ చెయ్యాలి. ఆ పండ్లు పాలు మీరు సాయంత్రం తినాలి. ఆకలిని ఓర్చుకోలేని వాళ్ళు ఉపవాసం కఠినంగా చేయలేకపోతే నిమ్మరసం, తేనె గోరువెచ్చని నీళ్ళల్లో కలుపుకొని దేవుడికి నివేదన చేసి తాగాలి. కొబ్బరి బొండం దేవుడికి నివేదన చేసి తాగాలి. షుగర్ ఉన్న వాళ్ళు ఈ తేనె నీళ్ళు తాగలేకపోతే పల్లీలు వేయించి కందగడ్డలు ఉడక ఉడికించి పొట్టు తీసి వాటిని కూడా నారాయణునికి లక్ష్మీనారాయణునికి నివేదన చేసి తినవచ్చు. షుగర్ ఉన్న వాళ్ళు ఇది కూడా తినలేకపోతే సగ్గుబియ్యం అనగా సాబ్దాన్లు. ఈ సాబ్దానుతో చేసిన కిచిడి కూడా ఏకాదశి ఉపవాసానికి తినవచ్చును. ముందుగా సగ్గుబియ్యంను నానబెట్టి గంటసేపు వాటిలో నీళ్ళు అన్నీ వంపేసి నెయ్యి కొంచెం వేడి చేసి దాంట్లో నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేయాలి. అవి గోలిన తర్వాత ఈ సగ్గు బియ్యం వంపేసిన దాన్ని దాంట్లో వేసి కలిపి సైంధవ లవణం ఉప్పును మాత్రమే వాడాలి. మామూలు ఉప్పును వాడకూడదు, నూనెను వాడకూడదు. నూనెకు బదులు ఆవు నెయ్యిని, ఉప్పుకు బదులు సైంధవ లవణాన్ని మాత్రమే వాడి ఈ కిచిడిని ఉపవాసానికి తినవచ్చును. నారాయణునికి నివేదన చేసి కూడా తినవచ్చు. ఇలా కూడా ఉపవాసం చేయవచ్చు. ఏకాదశి వ్రతం చేసేవాళ్ళు ఏకాదశి రోజున పగటి నిద్ర చేయకూడదు. రాత్రి వేళ నేలపైన ఉతికిన బట్టలు వేసుకొని పడుకోవాలి. మరునాడు ద్వాదశి రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని శుభ్రపరచుకొని స్నానం చేసుకొని మడి బట్టలు ధరించుకో ధరించి గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని సూర్యనారాయణునికి నీళ్లు సమర్పించి నమస్కరించుకోవాలి. తులసి కోటలో నీళ్లు పోసి నమస్కరించుకోవాలి. ముఖ్యంగా ఏకాదశి వ్రతం చేసేవాళ్ళు గుర్తుంచుకోవలసిన విషయం, మరునాడు ద్వాదశి గడియలు వెళ్ళిపోకముందే ఉపవాసం వదలాలి. ఆవు పాలు, ఆవు నెయ్యి వేసి పరమన్నం వండాలి. పూజా గదిలో దీపధూపాలు వెలిగించాలి. మహాగణపతికి, లక్ష్మీనారాయణులకు గంధం కుంకుమ సమర్పించాలి. దీపధూపాలు చేతితో చూయించాలి. అన్నం వండి ఒక ప్లేట్లో పెట్టి దేవుడి ముందు ఉంచి మడి నీళ్ళు నైవేద్యం చుట్టూ మూడు సార్లు తిప్పి చేతితో మహాగణపతికి, లక్ష్మీనారాయణులకు నివేదన చేయాలి. నైవేద్యం కర్పూర హారతి ఇవ్వాలి. కర్పూర హారతి చుట్టూ నీళ్లు తిప్పి దేవతల కండ్లకద్ది మీ కండ్లకు అద్దుకొని తర్వాత అక్షంతలు పట్టుకొని మీరు ఈ వ్రతము దేని గురించి చేస్తున్నారో మరొక్కసారి లక్ష్మీనారాయణులకు విన్నపించి ప్రార్థించుకోవాలి. ద్వాదశి గడియలు వెళ్ళిపోకముందే ఎవరికైనా ఒక్కరికి భోజనం పెట్టాలి. బయటి వాళ్ళు అందుబాటులో లేకపోతే ఇంటి వాళ్ళకైనా ముందు భోజనం పెట్టాలి, తర్వాతనే మీరు భోంచేయాలి. ఇదంతా ద్వాదశి గడియలు దాటిపోకముందే జరగాలి. అలా చేస్తేనే ఈ ఏకాదశి వ్రతం ఫలితం ఇస్తుంది. ద్వాదశి రోజున మధ్యాహ్నం భోజనం చేసి సాయంత్రం మాత్రం భోజనం చేయకూడదు. ఏదైనా టిఫిన్ మాత్రమే చేయాలి. ఇదే విధంగా మూడు రోజులు పూజ ప్రతి ఏకాదశికి చెయ్యాలి. ఇలా ఒక సంవత్సరం పాటు చేసిన తర్వాత ఉద్వాసన ఉద్యాపన చేయాలి. సంవత్సరం పాటు ఏకాదశి వ్రతం చేసి మళ్ళీ శ్రావణ మాసం శుద్ధ పుత్రత ఏకాదశి రోజున వ్రతం చేసి మరునాడు ద్వాదశి రోజున పరమన్నం పెరుగన్నం గణపతికి, లక్ష్మీనారాయణులకు, సర్వదేవతలకు నైవేద్యం నివేదన చేయాలి. బ్రాహ్మణులు ఇరవై ఐదు మంది దంపతులకు భోజనాలు పెట్టించాలి ఉద్యాపన రోజు. వీలు కుదరకపోతే, బ్రాహ్మణులు దొరకకపోతే గుడిలో బ్రాహ్మణులకు ఎంతమందికి వీలైతే అంతమందికి వంట చేయించి గుళ్ళోనే భోజనాలు పెట్టించాలి. అలా కూడా కుదరకపోతే ద గుడి దగ్గర ఉన్న అడుక్కునే వాళ్లకు ఇంటి నుంచి భోజనాలు వండుకపోయి వాళ్లకు కూడా భోజనాలు పెట్టాలి. ఏదో విధంగా భోజనాలు పెడితేనే ఉద్వాసన ఉద్యాపన ముగించినట్టు. ఉద్యాపన రోజు మధ్యాహ్నం భోజనాలు పెట్టించి మీరు ఉపవాసం వదిలిన తర్వాత సాయంత్రం దేవుడికి దీపం ధూపం చూయించి హారతి ఇచ్చి అక్షంతలు వేసి నమస్కరించుకొని మళ్ళీ కొన్ని అక్షంతలు పట్టుకొని నీళ్లు చేతిలో పోసుకొని అక్షంతలను ప్లేట్లోకి వదిలితేనే మీ వ్రతం ఏకాదశి వ్రతం సంపూర్ణం అవుతుంది. ఈ వ్రతం చేయడానికి నియమాలు: ఒక సంవత్సరం పాటు ఉద్యాపన అయ్యే వరకు మాంసాహారాలు తినకూడదు, మద్యపానం చేయకూడదు.
పదిహేను రోజులకు ఒక్కసారి మూడు రోజులు ఈ వ్రతం చేయవలసి వస్తుంది. ఆ మూడు రోజులు బ్రహ్మచర్యం పాటించాలి. ఏకాదశి రోజుల్లో సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. సూర్యోదయం తర్వాత నిద్ర లేచినా, మధ్యాహ్నం నిద్రపోయినా వ్రత ఫలితం ఉండదు. అనవసరంగా ఎవరిని బాధ పెట్టకూడదు. ఈ వ్రతం చేసే ప్రతి ఏకాదశికి మూడు రోజులు మంచం పరుపుల మీద పడుకోకూడదు. ఈ వ్రతం ఈ విధంగా ఖచ్చితంగా చేస్తే మీ కోరిక తప్పక నెరవేరుతుంది. సత్యనారాయణ వ్రతం ఏకాదశి రోజుల్లో చేసేవాళ్ళు ప్రసాదం మాత్రమే పెట్టాలి, భోజనాలు పెట్టకూడదు. ఏకాదశి వ్రతం చేసేవాళ్ళు సత్యనారాయణ వ్రతం ఏకాదశి రోజున కనుక చేస్తే ప్రసాదం తినకూడదు. అరటిపండు మాత్రమే, తీర్థం మాత్రమే ప్రసాదంగా తీసుకోవాలి. మిగిలిన ప్రసాదాలు ఏవైనా ఉంటే రవ్వ కేసరి మరునాడు తినవచ్చు. ప్రతి ఒక్కరూ ఏకాదశి రోజుల్లో అన్నం తినకూడదు. అన్నం తింటే పాపం తగులుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఏవైనా టిఫిన్లు కానీ, రొట్టెలు కానీ, చపాతీలు కానీ తినాలి. ముఖ్యంగా పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు ఏకాదశి రోజు వ్రతం చేసినా చేయకపోయినా ఈ ఏకాదశి తిథుల్లో మాంసాహారాలు పెట్టకూడదు. ఏకాదశి రోజుల్లో మాంసాహారం తింటే పాపం తగులుతుంది. ఏకాదశి రోజు ఉదయాన్నే స్నానం చేయాలి. మధ్యాహ్నం పన్నెండు దాటిన తర్వాత స్నానం చేసిన వాళ్ళు వచ్చే జన్మలో రాక్షసులుగా పుడతారని కార్తీక పురాణంలో రాసి ఉంది. ఏకాదశి వ్రతం చెయ్యని వాళ్ళైనా సరే ప్రతి ఏకాదశి రోజున మాంసాహారం తినకూడదు, మద్యపానం చేయకూడదు, బ్రహ్మచర్యం పాటించాలి. ఈ మూడు నియమాలు ఏకాదశి రోజుల్లో పాటిస్తే శ్రీమన్నారాయణునికి ప్రీతిపాత్రులు అవుతారు. కొత్తగా పెళ్ళైన వాళ్ళు తప్పనిసరిగా ఈ మూడు నియమాలు పాటించాలి. పుట్టబోయే సంతానం ఆరోగ్యవంతులుగా పుడతారు. ఏకాదశి రోజుల్లో మడి ఆచారం పాటించకపోతే పుట్టబోయే సంతానం దరిద్రులుగా, రోగులుగా పుడతారంట. కాబట్టి ఏకాదశి రోజుల్లో మడి ఆచారం పాటిద్దాం. ఇదే మన భారతదేశపు హిందూ హిందుత్వం మంచితనాన్ని గొప్పతనంగా చాటిద్దాం. శుభం.